మా పెద్దమ్మ వచ్చింది, మా పెద్దమ్మ వచ్చింది. ఆమె వచ్చింది చూడు, మా పెద్దమ్మ వచ్చింది, కళ్ళకొండ నుంచి వచ్చింది.
పక్కరా.
అడుగడుగున ఆంక్షలు కూడా కనిపిస్తున్నాయి. ఎలా ఏంటి సార్?
నేను మళ్ళీ మాట్లాడతాను, నేను మళ్ళీ
ఎందుకంటే సార్ అభిమానులు కూడా చాలా మంది బయట నుంచి, వేరే నియోజకవర్గాల నుంచి కూడా చాలా చోట్ల నుంచి కూడా వచ్చారు. పరిస్థితి, పక్కింటి నుంచి, హైదరాబాద్ నుంచి, వేరే ఆంధ్రాలో చాలా ప్లేస్ నుంచి వచ్చారు. కానీ ఎలా చూస్తారు సార్ అభిమానాన్ని ఆపడానికి పోలీసులు రకరకాల సెక్షన్ 144 అన్నారు.
డౌన్ చేయప్పా, ముందు పెట్టు.
సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మేము మాచర్ల స్థానిక న్యాయస్థానంలో సరెండర్ కాబోతా ఉన్నాం.
కొద్దిగా వెనక్కి
ఈ సందర్భంగా పోలీసు వారు ఇచ్చినటువంటి ఆంక్షలు చూస్తూ ఉన్నారు, మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు. మాకు మద్దతుగా వచ్చేటటువంటి వారందరినీ కూడా ఎక్కడికక్కడ నిర్బంధం దిగ్బంధం చేస్తూ ఉన్నారు.
సదర, కొంచెం వెనక్కి రామ్మా.
ఈ అంశాన్ని పూర్తిగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రత్యక్ష దైవం, వారే గమనిస్తూ ఉన్నారు కాబట్టి వారే నిర్ణయిస్తారు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని చెప్పేసి అనేది. వారి నిర్ణయం ప్రకారం ఎవరైనా సరే శిరసావహించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి పద్ధతి చేయడం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు, వారే నిర్ణయిస్తారు. పెట్టారు, మా అన్నయ్య మీద 16 కేసులు పెట్టారు, నా మీద 12 కేసులు దాకా పెట్టారు. జరుగుతూ ఉంది, అందరూ గమనిస్తూ ఉన్నారు.